No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో షేర్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగినటువంటి తొమ్మిది పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన అన్ని డబల్ బాడీలు, మంచి కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం తొమ్మిది పెట్టలు ఉన్నాయి. తొమ్మిది పెట్టలు కూడా రంగులు చాలా బాగున్నాయి, మంచి సైజులు, వాటాలు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మొత్తం తొమ్మిది పెట్టలు ఉన్నాయి. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగులు, నల్లకట్టు అబ్రాసులు, అలాగే కాకులు, పచ్చకాకులు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ రంగులు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి. వీటిలో మన దగ్గర తీసుకున్న పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం తొమ్మిది పెట్టలు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే పన్నెండు నుండి పదమూడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పన్నెండు నుండి పదమూడు నెలల మధ్యలో ఉంటాయి. ఎనిమిది పెట్టలు వచ్చేసి పన్నెండు నుండి పదమూడు నెలల మధ్యలో ఉంటాయి. ఎనిమిది పెట్టలు మూడు సార్లు గుడ్లు పెట్టాయి. ఒక పెట్ట మాత్రం కన్నె పెట్టగా అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎనిమిది పెట్టలు అయితే మూడు సార్లు గుడ్లు పెట్టాయి. ఒక పెట్ట కన్నె పెట్ట. అలాగే బరువులు చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటర్, డబుల్ బాడీ కలిగినటువంటి పెట్టలుగా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే Telangana state Mahabub Nagar friends. Telangana state Mahabub Nagar నుండి బ్రదర్ రాఘవ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. పెట్టలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, మంచి డబుల్ బాడీలు, మంచి వాటాలు ఉన్న పెట్టలు. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా బ్రీడింగ్ క్వాలిటీ పెట్టలు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. మీరు బల్క్గా తీసుకున్నా ఇస్తారు, విడివిడిగా తీసుకున్నా కూడా ఇస్తారు. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు friends. Each one hen cost వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ అండి. బ్రదర్ రాఘవ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. మొత్తం తొమ్మిది పెట్టలు, ఎనిమిది పెట్టలు మూడు సార్లు గుడ్లు పెట్టాయి. ఒకటైతే కన్నె పెట్ట. వయసులు వచ్చేసి పన్నెండు నుండి పదమూడు నెలల మధ్యలో ఉంటాయి. మూడు సార్లు గుడ్లు పెట్టాయి. అలాగే బరువులు వచ్చేసి మూడు కేజీలు. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.